జాషువా మ్లాఖేలా, ఈయన ఒక సౌత్ ఆఫ్రికా పాస్టర్, కేప్ టౌన్లో ఉంటాడు. ప్రభు రాకడ సెప్టెంబర్ ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖుల్లో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వస్తుంది అని చెప్పి అక్కడ అనేక మందిని నమ్మించాడు. అక్కడ ప్రజలు ఈయన మాట నమ్మి ఆస్తులన్నీ అమ్ముకుని కొండ ఎక్కి రెండు రోజులు వెయిట్ చేశారు. కానీ రాకడ రాలేదు. ప్రపంచం ముందు అబద్ధ ప్రవక్తగా మిగిలిపోయాడు. ఇప్పుడేమో అది నా దర్శనం కాదు, ఎవరికో వచ్చిన దర్శనాన్ని నేను చెప్పానని చెప్పి చెప్తున్నాడు. అసలు బైబిల్ రాకడ దినం గురించి ఏం చెప్తుందో చూద్దాం. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై ఆరో వాక్యంలో శిష్యులు యేసయ్యని అడుగుతారు, ఆ రోజు ఇదే అని చెప్పి మేము ఎలా గుర్తించాలి, మాకు సూచనలు చెప్పండి అంటే, అప్పుడు యేసు ప్రభు అంటారు, అయితే ఆ దినమును గూర్చియు ఆ గడియను గూర్చియు తండ్రి మాత్రమే ఎరుగును గాని ఏ మనుష్యుడైనను పరలోకమందలి దూతలైనను కుమారుడైనను ఎరుగురా అని చెప్తారు. ఇంకా అదే మత్తయి సువార్త ఇరవై నాలుగు అధ్యాయం ఇరవై నాలుగో వాక్యంలో దేవుడు ముందే చెప్తారు, అనేకమైన అబద్ధ ప్రవక్తలు వచ్చి రాకడ వచ్చేసింది, నేనే క్రీస్తుని అని చెప్పి మోసం చేస్తారు, జాగ్రత్తగా ఉండమని. అందుకే వాక్యం మన పాదాలకు దీపం కనుక ప్రతిరోజు వాక్యం చదువుదాం, దేవుని జ్ఞానాన్ని కలిగి ఉందాం.